పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో గజ్వేల్ లో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవం వేడుకలు నిర్వహించి చేనేత మగ్గం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. అగ్గిపెట్టెలో పట్టు వస్త్రాలు పట్టే విధంగా చేసే నైపుణ్యం గల చేనేత కార్మికుల బ్రతుకులు నేడు దుర్భర స్థితిలో ఉన్నాయని, కొంతమంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా పద్మశాలి సంఘం, పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో చేనేత మగ్గం విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాజ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు తోడుగా ఉండి జీవనోపాధి కల్పించాలని, మానవ జీవన శైలిలో చేనేత కార్మికులు ముఖ్య పాత్రలో ఉన్నారని, అలాంటి చేనేత కార్మికుల పరిస్థితులు నేడు దుర్భర స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు, ప్రత్యేక రుణ సౌకర్యాలు అందిస్తూ పద్మశాలి యువతకు చేనేత రంగంలో నైపుణ్యం కల్పించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గజ్వేల్లో చేనేత మగ్గం విగ్రహ ఏర్పాటుకు చేసిన నిర్వాహకులకు, విగ్రహ ఏర్పాటుకు సహకరించిన అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, పద్మశాలి సంఘం కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికై ఈ సమావేశం ఇక్కడికి రావడం, ఇక్కడి పద్మశాలి సోదరులు, మా యువకులు, మా కుల బంధువులు అందరూ గజ్వేల్ పట్టణ పద్మశాలి సంఘము, తర్వాత పట్టణ యువజన సంఘము అందరి ఆహ్వానం మేరకు ఈ ఈ విగ్రహ ఆవిష్కరణకు పిలవడం, ఇలాంటి కార్యక్రమాన్ని నేను మొట్టమొదటిసారిగా మా గజ్వేల్ పట్టణంలో జరుపుకుంటున్నందుకు, నాతో జరిపిస్తున్నందుకు వారికి నేను కృతజ్ఞుని. అలాగే పద్మశాలి సమాజం మీకు అందరికీ తెలుసు, నాకంటే సీనియర్స్ ఇక్కడ ఉన్నారు. సమాజము మన చేనేత వృత్తి ఎక్కడి నుండి ఎక్కడికి పోతుంది అనేది తెలుసు. ఒకప్పుడు వందల వేల సంఖ్య, లక్షల సంఖ్యలో ఉన్న మన మరమగ్గ చేనేత మగ్గ కార్మికులు, తర్వాత మరమగ్గాలు వచ్చిన తర్వాత సగం మంది చేనేత మగ్గాలు పోయినాయి. అలాగే ఇప్పుడు రాను రాను విదేశీ వస్తువులు, తర్వాత పాలిస్టర్ వ్యవస్థ అవి.
మన మున్సిపల్ ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా మన తలకొక్కల రాజు గారు మొట్టమొదటి చైర్మన్ గారు. ఆ దాని తర్వాత పాపులేషన్ లేదని చెప్పి డిగ్రేడ్ చేసి దాన్ని సర్పంచ్గా చేశారు. రెండు పర్యాయాలు అతను మన పద్మశాలి. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు మన బాలరాజ్ అనే వ్యక్తి నిజంగా చూస్తే అయితే ఎంత బీదగా కుటుంబం, వాళ్ళ కొడుకులు ఇక్కడనే ఉన్నారు. ఆయన ఇరవై సంవత్సరాలు ఒక సర్పంచ్గా చేసినటువంటి మన కుల బాంధవుడు అయినటువంటి వారు ఒక ఆస్తి కూడా సంపాదించుకోలే. రోడ్ల ఏ పని కావాలన్నా నిమిషంలో సంతకం పెట్టి ఆ కాలంలో మన కులానికి ఒక పేరు తెచ్చినటువంటి బాలరాజు గారు. అలాగే ఇంకా ఎన్నో గజ్వేల్లో పదవుల అనుభవించిన మా మాదా సింగ్ గారు కూడా మార్కెట్ చైర్మన్ అయ్యి మన గజ్వేల్కి ఎన్నో సేవలు చేసిండు. అలాగే మనం ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకొని మనం పద్మశాలీల ఐక్యతను చాట చాటుకున్నాం. ముఖ్యంగా ఇప్పుడు దేశం మొత్తం కానీ ఈరోజు ఢిల్లీలో చూస్తే బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు. దయచేసి ఇది ఒకటి ప్రతి విలేజ్ నుంచి వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన.
మన ఒక ప్రతి ఒక్క దేశానికి మాన ప్రాణాలు రక్షించిన దాత ఆయనే. కాబట్టి మన కులదైవం అని కూడా చెప్పొచ్చు. మన నేతన్నలు ఎంత ఎంత నేసి ఎంత కష్టపడ్డా కానీ పాపం వాళ్ళకు గిట్టుబాటు ధరలు జరుగుతలేవు. ఇప్పుడు మన సంఘం నిలబడ్డది అని అంటే మన నేతన్నలతోటే ఈ సంఘం నిలబడ్డది. కాబట్టి వారు చాలా కష్టపడ్డారు, కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టంతో మన ఈ సంఘం నిలబడుతున్నది. కాబట్టి వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మన పత్రికా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక నేతన్న ఎంత కష్టపడతాడంటే ఒక వారం రోజుల.